Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
అందాల తార స్నేహ ఉల్లాల్ను చూస్తే aiswaryarai జిరాక్స్ కాపీలా ఉంటుంది. రెండు వేల ఐదు ప్రాంతంలో ఐశ్వర్యరాయ్కి దూరమై విరహంలో ఉన్న సల్మాన్ ఖాన్ తన లక్కీ చిత్రంలో ఐష్ను గుర్తు చేసే స్నేహ ఉల్లాల్ను హీరోయిన్ గా తీసుకున్నారనేది బాలీవుడ్ వర్గాలు చెప్పుకుంటారు. Lucky no time for love అనే చిత్రంలో ఏకంగా సల్మాన్ పక్కన నటించే అవకాశాన్ని కొట్టేసిన స్నేహ ఆ తర్వాత దక్షిణాది సినీ పరిశ్రమలో బిజీగా మారింది. ఉల్లాసంగా ఉత్సాహంగా చిత్రంతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన ఆమె ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం ఆందోళనకరంగా ఉంది. దాంతో నాలుగేళ్లుగా సినిమాలకు దూరంగా ఉంటున్నది. తాజాగా తన ఆరోగ్యం కాస్త మెరుగుపడడంతో ఓ షూటింగ్ కు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తన ఆరోగ్య పరిస్థితిని వివరించారు. ఆటో ఇమ్యూనో డిసార్డర్ తో చాలా రోజులుగా నేను రక్త సంబంధిత వ్యాధితో బాధపడుతున్నాను. వైద్యులు నా వ్యాధిని ఆటో ఇమ్యూన్ డిసార్డర్ అని నిర్ధారించారు. దాంతో నా శరీరం ఇంకా బలహీనంగా మారింది. నా కాళ్లపై నేను నిల్చునే పరిస్థితి లేదు. చాలా ఇబ్బందిగా మారింది. ఎక్కువసేపు నిలబడితే పడిపోయే ప్రమాదం ఉంది. దాంతో సినిమాల్లో నటించడానికి దూరంగా ఉండాలని నిశ్చయించుకున్నాను. సినిమాల్లో నేను కనిపించకపోవడానికి కారణం అదే అని sneha ullal చెప్పారు. నిలబడ్డమే కష్టంగా అతి భయంకరమైన వ్యాధికి గురైనందున కనీసం నా అంతట నేను కనీసం ముప్పై నిమిషాల కంటే ఎక్కువ నిలబడడం కష్టంగా మారింది. దాంతో నేను సరిగ్గా నడవలేని, పరిగెత్తలేని, డ్యాన్స్ చేయలేని పరిస్థితి తయారైంది. వైద్య చికిత్స అందుతున్నప్పటికీ అప్పట్లో రోజు రోజుకి నా ఆరోగ్యం దిగజారింది. ఆ కారణంగా నిర్మాతలను ఇబ్బంది పెట్టలేకనే సినిమాలకు కొద్ది రోజులు దూరంగా ఉన్నానని స్నేహ తన బాధను చెప్పుకుంది. డాక్టర్స్ ట్రీట్మెంట్ వల్ల ప్రస్తుతం నా ఆరోగ్యం కొంత మెరుగైనది. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాను. అందుకే వీలున్నంత మేరకు సినిమాలను అంగీకరిస్తున్నాను. ఇది నాకు సెకండ్ ఇన్నింగ్స్ అంటే నేను ఒప్పుకోను. ఆరోగ్య కారణాల వల్ల నాకు నేనుగా సినిమాలకు దూరంగా ఉండాలి అని అనుకున్నానని sneha ullal అభిప్రాయపడింది. ఆయుష్మాన్ భవ అనే తెలుగు చిత్రంలో sneha ullal ప్రస్తుతం నటిస్తున్నారు. ఈ చిత్రంలో అమలాపాల్ కీలక పాత్రను పోషిస్తున్నారు. చరణ్ తేజ్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో sneha ullal ద్విపాత్రాభినయం చేస్తున్నది. ఈ సినిమా ద్వారా మళ్లీ తెలుగులో బిజీ అయ్యే పరిస్థితి అవకాశం ఉందని ఆమె తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.